తాండూరు పట్టణంలో ఫన్ఫినిటీ కిడ్స్ ప్లే జోన్ తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి కుటుంబంలో పిల్లలపై ప్రేమ ఆప్యాయత ఎంతగానో ఉండేదని, ఇప్పుడు చిన్న కుటుంబాలతో అవి తగ్గిందని అన్నారు. Funny neat kids play zone నిర్వాహకులు పిల్లలపై ఆప్యాయతగా ఉండి నడిపించాలని అన్నారు. అనంతరం కాసేపు విద్యార్థులతో సరదాగా ఎమ్మెల్యే గడిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, నిర్వాహకులు తదితరులున్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలో ఒక మంచి కార్యక్రమం మన షౌకత్ పటేల్ వారి కుమారుడు ఇస్మాయిల్ సాబ్ ఒక ప్లే జోన్ నిర్వహించడం, దాంట్లో ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చిన్నపిల్లలకు ఒక మంచి వాతావరణం సృష్టించి, చిన్నపిల్లల మనస్తత్వం ఎట్లంటే ఈరోజు ఒక వర్షం పడితే మా గురించే పడ్డట్లు, ఒక మెరుపులు మెరిచినా మన గురించే మెరుస్తున్నట్లు, ఒక ఉరిమినా మన గురించే చేస్తున్నట్లు ఫీల్ అయ్యే చిన్నపిల్లల మనస్తత్వాన్ని మన ఇస్మాయిల్ సాబ్ వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఈ ప్లే జోన్ నిర్వహించడం ఈరోజు మనకు ఎంతో అవసరం. ఎందుకంటే ఒకప్పుడు మనం ఉమ్మడి కుటుంబాలను చూసేది, ఈ రోజుల్లో తల్లిదండ్రులే పిల్లల పోషణకి ఇదై, గతంలో అవ్వలు కానీ తాతలు కానీ వాళ్ళందరూ కూడా పిల్లల సంరక్షణకు పాటుపడేది. ఉమ్మడి కుటుంబాలు తక్కువై ఆ తల్లిదండ్రులు పిల్లల్ని ఇంటికాడ ఉద్యోగాలకు పోయి బయట పని నిమిత్తం బయటికి వెళ్ళడంలో ఆ పిల్లల బాధ్యతలను ఈ ప్లే జోన్ ద్వారా వీళ్ళు నిర్వర్తించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ప్లే జోన్ అనడమే తల్లిదండ్రుల తర్వాత మరొకసారి ఒక ఆ ప్రేమ అనురాగాల్ని పంచేదే ఈరోజు ఈ ప్లే జోన్ సిస్టమ్. వీరు ఖచ్చితంగా ఒక సిస్టంలో, ఎందుకంటే ఆ పిల్లల మనస్తత్వం ఏదైనా కానీ చెడు కూడా వాళ్ళు దరి చేరితే ఆ చెడు దానికి అలవాటు అయిపోయే ఆస్కారం ఉంటుంది. కనుక చెడును దరి చేరనివ్వకుండా తల్లిదండ్రుల తర్వాత మరో తల్లిదండ్రుల పాత్ర పోషించుకుంటూ ఆ పిల్లలను మంచి మార్గంలో నడిపించుకోవాలని చెప్పి ఈ బృందానికి వారికి కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమం మన తాండూరులో పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పేరెంట్స్ తరఫున కూడా, పేరెంట్స్ ఆ పిల్లల తరఫున కూడా, ఒక పేరెంట్స్ పిల్లలకు కూడా ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీలో ఇంకా కూడా వాళ్ళకి అవేర్నెస్ పెరగడం, ఇలాంటి ఈ పోటీ తత్వంతోనే కానివ్వండి, ఈ ప్లే జోన్ సిస్టమ్ కానివ్వండి, పిల్లల మైండ్ కూడా ఇంకా షార్ప్నెస్ అయ్యి పిల్లలకు కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ పైన కానీ వాళ్ళు పెట్టే మైండ్ కాన్సన్ట్రేషన్ చాలా ఉపయోగపడుతుంది. ఒక మంచి సిస్టమ్. ఇలాంటి సిస్టమ్ ఎవరు పెట్టినా ఇంకా ఎంకరేజ్ చేస్తాం ఖచ్చితంగా. రేపు రేపు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలి. ఇంకా సక్సెస్ఫుల్గా, ఇంకా కూడా నూతనంగా టెక్నాలజీ ఎప్పటికప్పుడు మార్చుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.